లెగ్ మీద దోమ కరిస్తే ఇలా ఉన్న కాలు ఇలా అయిపోయిద్ది. అది కూడా నైన్ ఇయర్స్ బేబీకి. ఆస్ట్రేలియాలో క్యాంప్ సైట్కి పేరెంట్స్తో వెళ్ళింది ఒక నైన్ ఇయర్స్ బేబీ, యావా అనుకుంటా పేరు. అక్కడ ఒక దోమ కరిచింది. ఆబ్వియస్గా మనం దోమ కరిస్తే ఏం చేస్తాం, గోక్కుంటాం కదా. ఆ పిల్ల కూడా గోక్కుంది. కానీ వాళ్ళ మదరేమో అక్కడేమో యాంటీ బ్యాక్టీరియల్ మస్కిటో బైట్ క్రీమ్ని అప్లై చేసి లైట్ తీసుకున్నారు. మనమైతే అది కూడా చేయమనుకోండి, అది వేరే విషయం. బట్ ఫోర్త్ డే అక్కడ ఆ దోమ కరిచిన చోట డబల్ సైజ్ అయిపోయిందంట. పెయిన్ కూడా రావడం మొదలైందంట. అండ్ అదే రోజు నైట్కి మూడు రెట్లు పెరిగిపోయిందంట. ఇంకా నీ బ్యాక్ సైడ్ కదా కరిచింది, ఆ మస్కిటో బైట్ చేసింది, అదంతా సైజ్ పెరిగేసరికి ఆ పిల్ల నడవడం కూడా అవ్వలేదంట. ఇక్కడతో ఈ దరిద్రం ఇంకా అవ్వాలా, హాస్పిటల్కి వెళ్ళారు. మెడికల్ హెల్ప్కి వెళ్తే డాక్టర్స్ తనకి స్టాఫ్ ఇన్ఫెక్షన్ అయిందని చెప్పారు జాయింట్స్ మీద. అండ్ మూడు రోజులు హాస్పిటల్లో ఉంచాలని చెప్పారు. బాగానే ఉంది. ఫస్ట్ రోజు యాంటీబయాటిక్స్ ఆ పిల్ల మీద పని చేయలేదంట. ఏంటా అని చూస్తే తనకి ఎంఆర్ఎస్ఏ అనే కండిషన్ ఉంది. అంటే తన మీద యాంటీబయాటిక్స్ సరిగ్గా పనిచేయవు. ఈ కష్టాలు చెప్పడం నా వల్ల కాదు, కానీ సింపుల్గా చెప్పేస్తా. ఆ ఉండి అయితే ఇంకా స్ప్రెడ్ అయింది. బట్ డాక్టర్స్ అయితే దాన్ని తనని రికవర్ చేశారు ఆ పాపని. ఇప్పుడు ప్రస్తుతానికి బాగానే ఉంది. బట్ ఇప్పుడు తనకి ఏదన్నా కుట్టినా స్క్రాచ్ చేయాలంటేనే భయం పట్టుకుందని వాళ్ళ పేరెంట్స్ చెప్పారంట. మరి ఎవరికైనా అంతే కదా, అంత ఒక దోమ కరిస్తే అంత అయితే ఇంకా ఏదన్నా కరిసినా గోక్కోవాలన్న భయం వేస్తుంది. సో మీరు కూడా ఇలా గోక్కునేటప్పుడు మీకేమన్నా తేడా అనిపిస్తే వెంటనే ఎటువంటి హెసిటేషన్ లేకుండా హాస్పిటల్లో కాంటాక్ట్ అవ్వండి. Don't neglect and don't forget to like and subscribe.